రంగారెడ్డి జిల్లా ఫారూక్ నగర్ మండల పరిధిలోని పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన న్యూ అపోస్తుల్ చర్చిలో పాస్టర్ ఫ్యామిలీ క్రిస్మస్ వేడుకలు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యేసు ప్రభువు మీ కుటుంబాలకు సుఖ సంతోషాలతో దినదినము అభివృద్ధి చెందాలని తెలియజేశారు. ముందుగా పాస్టర్స్ క్రిస్టియన్ ఫ్యామిలీకి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సోనస్ అంజనా, David, Sibi Devadas, Samuel, Daniel Das, Babar Khan, Siddhartha, చిన్న చిన్నోళ్ల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
మీ కన్న బిడ్డగా మీ ఒడిలో పెట్టుకున్న విధంగా నన్ను ఆశీర్వదించారు. అది ఎప్పుడు మరవలేదు. అది కొందరైనా ఎంతమంది అయినా పెద్ద లక్షలాది మంది ఇవాళ కూడా చెప్తా ఉన్నా. ఆ రోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో ఉన్న క్రిస్టియన్ చర్చిల అసోసియేషన్ అందరూ కూడా ఇవాళ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ, వేదిక ముందున్న మీరు అడిగిన చిన్న చిన్న కోరికలే కాబట్టి ఒక శాసనసభ్యునికి అదొక పెద్ద పనేం కాదు. కాబట్టి తప్పకుండా ఎక్కడికి పోయినా నేను చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యంలో కాంగ్రెస్ పార్టీలో ఎక్కువ ఉంటుంది. మీరు ముఖ్య పాత్ర భూమిక పోషించింది. ఈరోజు ఈ దేశంలో జరుగుతున్న అవాంతరాలు, ఇబ్బందులు, మత విద్వేషాలు, చర్చిల మీద దాడులు, మసీదుల మీద దాడులు, వ్యక్తుల మీద దాడులు, ఇలా కొందరు కొన్ని పార్టీలు పైశాచిక ఆనందం పొందుతూ ఉన్నాయి. ప్రజలు ఒకసారి అవకాశం ఇచ్చారు. ఈ అవకాశాన్ని ప్రభుత్వంగా ఏర్పాటు చేసుకొని ఒక దిగ్విజయాన్ని పాల్పడుతూ ఉన్నారు. మీ అందరు తెలుసు, ఇదొక ప్రపంచంలో ఎప్పుడు జరిగేది శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ నాటి యుగాల నుంచి కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఈ రాష్ట్రంలో అమ్మ పెట్టిన భిక్ష, సోనియా గాంధీ గారు పెట్టిన భిక్ష, ఎన్నోసార్లు అవహేళనగా మాట్లాడి ఆమె క్రిస్టియన్ మతస్థాలు, విదేశాలు, ఆమె ఏ రోజు కూడా స్వార్థ రాజకీయాలకు పాల్పడలే, అధికారానికి తహతహలాడలే, నిస్వార్థంగా ఈ దేశ ప్రజలు మంచిగా ఉండాలి, నేను నమ్మిన ప్రపంచం బాగుండాలనే ఒక ఆలోచనతో పోయిన సోనియా గాంధీ భిక్ష పెడితే నానా మాటలు, అహంకారంగా, నియంత్రిత ధోరణి.